shankharavam మహాసభకి ఇచ్చేసిన గౌరవనీయులు పెద్దలైన లోకేష్ గారికి, అలాగే అరకు పార్లమెంట్ ఇన్ఛార్జ్ శ్రావణ్ కుమార్ గారికి, పార్వతీపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయచంద్ గారికి, మా అన్న దోరపురెడ్డి జగదీష్ గారికి, అన్న చిరంజీవి గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటానికి కదలి వచ్చిన tdp జనసేన కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మీకేం చెప్పనవసరం లేదు, మీకు అన్నీ తెలుసు. చెప్పవలసింది ఎవరికంటే లోకేష్ అన్నకి. అన్నా, ఈ ప్రాంతం అరకు అందాలని కడుపులో దాచుకుని ప్రకృతి అందాన్ని ప్రపంచానికి చాటిన నేల నా ఉత్తరాంధ్ర. ఇంత ఉత్తరాంధ్రలో కూడా కన్నీళ్లు తాగి బతుకుతున్నాము అంటే దోపిడీ వ్యవస్థ కింద బతుకుతున్నాం మేము. ఒక 40 సంవత్సరాల క్రితం, 45 సంవత్సరాల క్రితం ఒక గళం వినిపించింది పెద్దలు వంగపండు ప్రసాదరావు గారు, ఏం పిల్లడో ఎల్లమస్తావా అంటూ నక్సలబరి ఉద్యమానికి నాంది పలికితే, ఆ నక్సలబరి ఉద్యమానికి నాంది పలికిన వంగపండు గారు ప్రసాదరావు గారి పాట పాటగానే ఉంది. ప్రజలు ఆకలితోటి అలమటించే పరిస్థితికి ఈ పాలకులు దిగజార్చారు అంటే మీలాంటి విజన్ కలిగిన నాయకులు ఈ రోజు వరకు ప్రశ్నించలేకపోబట్టే అన్ని సంపదలు ఉన్నా, 3 పంటలు పండగల భూములున్నా, నాగావళి నీరుండి కూడా నాటులేని బతుకని మా వంగపండు గారు గొంతు చించుకున్న తోటపల్లి తోసేసిన గట్టును చూడు పిల్లడు, ఉత్తరాంధ్రని నరికిన చెట్లే నవ్వుతున్నాయటని వ్యంగ్యంగా అస్త్రం సంధించిన పట్టించుకోకుండా విజన్ 2020ని హైదరాబాద్ని చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ చేశారని హైదరాబాద్ ప్రజలు పండగ చేస్తూ ఉంటే ఒక 420 సీఎంని మా ఉత్తరాంధ్రకు పంపించి వైను మైను శాండు ల్యాండు మాఫియాలు నడిపి దోపిడీ చేస్తున్నారన్న. వీళ్ళ నుంచి కాపాడడానికి రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు జరగకుండా చూడడానికి ఇందాక మీకు ఇచ్చిన భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోని ఫలాలను ఉత్తరాంధ్రకి అందించడం కోసం మీతో జనసేన సైనికులు, వీర మహిళలు, మరి ముఖ్యంగా ఆపదలో ఉన్న tdp ని ఆదుకోవడానికి ముందు వెనక ఆలోచించకుండా ఆపదలో ఉన్నానంటే సాయం చేయడానికి నేనున్నానంటూ తెగబడి ఎగబడి వచ్చిన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మాటిస్తున్నాం. పార్వతీపురానికి జరిగిన అన్యాయాన్ని, అక్రమాన్ని ప్రతిదీ బయటకు తీసి మీ రెడ్ బుక్ లో రాయండి అన్న. పార్వతీపురంలో చెరువులు మాయమైపోయాయంట.
చెరువులు కనబడలేదంట, గవర్నమెంట్ భూములు కనబడలేదంట. అయ్యా మాకు తెలిసే, నేను గ్రాడ్యుయేట్ని, పీజీ చదువుకున్నాను, ఉత్తరాంధ్ర పోరాటం చేశాను. ఒక ఇల్లు పట్టా కావాలంటే ఎంఆర్ఓనో ఆర్ఈనో సంతకం పెట్టాలి. కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఎమ్మెల్యే సంతకం పెట్టి పట్టా ఇస్తున్నాడంట. రే సన్నాసుల్లారా, గజెట్ ఆఫీసర్కి ఎమ్మెల్యేకి తేడాలు తెలియరా మీకు? మీ సంతకం సంకనాకడానికి పనికిరాదు 5 సంవత్సరాల తర్వాత, గుర్తు పెట్టుకోండి. ఏదైతే సంతకాలు పెట్టి ఇచ్చారో ఆ సంతకాలన్నీ కూడా చిరిగిపోతాయి. మరి ముఖ్యంగా 4 సంవత్సరాల క్రితం ఒక మంచి రిక్రూట్మెంట్ జరిగింది పార్వతీపురానికి. అవినీతి పరులైన రెవెన్యూ ఆఫీసర్ని, పోలీస్ డిపార్ట్మెంట్ని నియమించుకొని రాష్ట్రంలోనే ఎక్కడా జరగనంత దోపిడీ ఒక పార్వతీపురంలోనే జరిగిందన్న. అన్నా, నీతి నిజాయితీ మన దగ్గర ఉంది, కానీ ఓటుకి 10,000, 20,000, 30,000 ఇచ్చి కొనడానికి అంత డబ్బు కూడబెట్టుకొని ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఓటుకి అమ్ముడిపోయే ప్రాంతంలో పుట్టలేదన్నా. మా బ్రతుకుల కోసం, మా బహుజన బతుకుల కోసం, వెనుకబడ్డ పార్వతీపురాన్ని డెవలప్మెంట్ చేయడం కోసం లోకేష్ గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, ఐడియాలజీ కలిగిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముందుకెళ్ళడానికి మేమందరమే ఇక్కడ కదలి వచ్చాం. ఈ వేదిక సాక్షిగా చెప్తున్నాం, మా గళాన్ని, మా కళాన్ని, మా శ్రమని ఈ రోజు నుంచి దోపిడీదారి వ్యవస్థలో ఉన్నటువంటి